ఏం సంగతి దివ్య? Happy Dasara, happy Dasara. ఇయో మన దోస్తులు ఉన్నారు గీడ గ్యాంగు. హాయ్ ఫ్రెండ్స్, అందరికి sankranti శుభాకాంక్షలు.
ఉందా?
కళ్ళ ఏం కాళ్ళు?
అంతరాకాన్ని పట్టేద కళ్ళు ఉంది.
ఏది గుడుంబనా? ఏది గుడుంబనా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఈతకాళ్ళు ఫోన్ చేసి ఫోన్ చేసి వచ్చిన ఈతకాళ్ళు దొరకదట.
దొరకపోతే బీరు తాగుదాంపా.
అంతేనా? బాగా పైన తినుకుందాం ఇవాళ ఎట్లయితే అట్లా, పైన తినుకుందాం ఇవాళ ఎట్లయితే అట్లా.
సరే పోదాంపా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నా ఒక 100 రూపాయలు కొట్టురా, వచ్చే జన్మలు ఇస్తా, వచ్చే జన్మలు ఇస్తా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
దానికైతే మటన్ చికెన్ తీసుకొని ఇంటికైతే వచ్చేసిన. ఇక చికెన్ని పకోడీ చేద్దాం, మటన్ని కర్రీ చేద్దాం. ఏంది దివ్య మంచిగా అండు, మంచిగా లేదనుకో తెలుసుగా, రాజు డేంజర్ స్మైల్ 155. మా ఎటు పోతున్నావు? కూర అయింది బీర్లా గుడికి పోతున్నావులే తీర్థం పట్టుకొచ్చడానికి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ sankranti. మేము పొద్దుగానే లేచేసరికి ఇగో మా వైఫ్ అయితే అలికేసేసి ముగ్గులు అయితే వేసి స్టార్ట్ చేసింది అనమాట. ఇక sankranti అంటే ముగ్గులతో స్టార్ట్ అయింది భయ్యా. ఇక మా ఇంటికాడ మా వైఫ్ అయితే ప్రొద్దున్న లేచి ముగ్గులు అయితే వేసింది రెండు రకాలు. ఇక అది ఫస్ట్, ఇది సెకండ్. ఇక నేను మటన్ తీసుకొద్దామని రాజారం పోయినా. చూడుర్రి మొత్తం మంచే. ఆ పొగ చూడుర్రి, రోడ్డు కూడా ఏర్పడతలే సక్క. ఇగో మన దోస్తులు ఉన్నారు గీడ గ్యాంగు. హాయ్ ఫ్రెండ్స్, అందరికి sankranti శుభాకాంక్షలు. ఏం సంగతి బావా, హ్యాపీ sankranti.
హ్యాపీ sankranti, thank you.
ఏది ఏది మటన్, ఏది బీర్లు, ఏది కళ్ళు, ఏది గిట్నే ఉంటుందా? అంతర్గా నుంచి పిలిపించి
ఇగో మట్టాను పెద్ద మాకెను కోసినాం.
ఎంతమంది పొద్దు కోసిరా?
ఓ ఐదుగురం.
మంచిగా వేసిర్రు పాలు. మరి అట్టి మటన్ ఇత్తేంది మరి?
కల్లాదం ఉందా?
కళ్ళ ఏం కాళ్ళు?
అంతరాకాన్ని పట్టేద కళ్ళు ఉంది.
ఏది గుడుంబనా?
గుడుంబ తాగుతా, బీరు తాగుతా?
ఏ గుడుంబ అయితేనే ఒక్క ప్యాకెట్ కిక్కు అంటది గిర్రు అంటే ఇక.
ఏ గుడుంబ మనం పెట్టాం కానీ ఈత కళ్ళన్నా బీర్లను తాగుదాం పోంపా.
ఈతకాళ్ళు ఫోన్ చేసి ఫోన్ చేసి వచ్చిన ఈతకాళ్ళు దొరకదట.
దొరకకపోతే బీరు తాగుదాంపా.
అంతేనా? బాగా పైన తినుకుందాం ఇవాళ ఎట్లయితే అట్లా.
సరే పోదాంపా. ఇక
సంక్రాంతికి డిచ్చి కావాలి బాగా. నమస్తే నాగరాజ్ సేట్, 100 రూపాయలు చికెన్ డాలో ఉద్దరా. హాయ్ sankranti ఉద్దరా, sankranti శుభ కలెక్షన్లు నాగరాజ్. నీ అమ్మ ఉద్దర అన్నాక ఏం మాట నోరే తెరుతలేవుగా.
సాగేటట్టే ఉరికిందా?
దెబ్బ గురికి డోర్ సాడుకు తాకుండా పని చేసిన వాళ్ళు గా డోర్ సాడుకు తాకుండా రోలనా నాడు చికెన్ కొద్దు ఒక 100 రూపాయలు. నా ఒక 100 రూపాయలు కొట్టురా, వచ్చే జన్మలు ఇస్తా.
పైసలు ఇయ్యను మరి, ముందే చెప్తాను. sankranti అలా పండుగ. ఏ రారా రే, ఏ పిల్లగా, అరే ఆయనకి పైసలు ఇయ్యకు, దాక్కుంటాడు. ఇన్నాడు ఇన్నాడు వాడి అంటాను రా సాయి నిన్ను. దానికైతే మటన్ చికెన్ తీసుకొని ఇంటికైతే వచ్చేసిన. ఇక చికెన్ని పకోడీ చేద్దాం, మటన్ని కర్రీ చేద్దాం. ఇదిగోండి ఐటమ్ తెచ్చిన మాల్ మసాలాలు రెడీ చేస్తారా? నీకేం కావాలా? చికెనా మటనా? మటనా తింటావా? ఇవాళ ఏం పండుగ? sankranti అను. నాలుగు తిరిగది నువ్వు జుట్టు వేసుకుంటున్నావా? ఇవాళ ఏం పండుగ? భోగి. భోగి నిన్ను నేను. ఇవాళ ఏం పండుగ? ఏంటిది? ఏం పండుగ రా?
sankranti పండుగ.
ఏమేమి స్పెషల్ ఇవ్వాలి మరి మన ఇంట్లో? Mutton, chicken. నీకు ఏది ఇష్టం రెండింటిలో? చికెన్ మటన్ వద్దా? నో. ఏమైంది మా మళ్ళీ కూస్తాను? పెద్దగా ఉన్నాయా ముక్కలు? పెద్దగా ఉంటే మళ్ళీ ఉడకవు సక్క. ఇక తెచ్చిన మటన్ని పెద్దగా ఉంటే ఉడకవని చెప్పి చిన్న చిన్న పీసులుగా కట్ చేసినాం. ఇక మా వాళ్ళు అయితే కంచుడు పెట్టి పొయ్యి మీద కూరెక్కిచ్చేసేసారు అనమాట. ఏంది దివ్య, మంచిగా అండు, మంచిగా లేదా అనుకో. తెలుసుగా రాజు డేంజర్ స్మైల్ 155 115. మంచిగా ఉడికినాక కారపొడి, మసాలాలు కారపొడి తక్కువ కొద్దిగా, సరేనా? పిండి రొట్టెలు చేస్తారా? ఓ జోకర్ పొట్టోడు లబ్బర్ ముక్కోనికి పౌడర్. అయ్యో అప్పాలు చేస్తున్నావు చిన్న రొట్టెలా? కొన్ని చేస్తున్నావురా. అమ్మ నువ్వు చేస్తారు ఇద్దరు? అద్దా నువ్వు కూడా చేస్తారా? నువ్వేం చేస్తావు? నువ్వు ఆ చెల్లె రొట్టెలు చేస్తుంది, నువ్వేమో మటన్ అండు, సరేనా? కుర్చీ మీద కూర వండుతారు ఎవరన్నా? కుర్చీ చెక్కి వండుతావా? Very good girl. ఏ ఏంటిది చిన్ను, ఏంటి చెయ్యాలి?
ఏంటిది?
మొన్ననే గారప్పాలు చేసేటప్పుడు పిండి ఇంత తిన్నది, ఇగో ఇప్పుడు మళ్ళీ చూడుర్రి.
ఇక రొట్టెలు చేద్దామని పిండి చేస్తే అంతే, రొట్టెలు చేసేది తక్కువ, పిండి తినేది ఎక్కువ. ఏడుతుంది ఊకే పిండి చేయకపోతే. ఏయ్ ఏం ఆట ఆడతారు దాండి? ఏ దొంగ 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 దొంగ, చి, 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 కడుపు నొత్తది, కడుపు నొత్తది చిన్ను,
అటు ఆడుకోపోండి.
కడుపు నొత్తది. పిండి తినద్దు, అట్టి పిండి. గీ లబ్బర్ ముక్కు కూడా తింటాను. ఇగో ఓ లబ్బర్ ముక్కు. కోతి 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 తిన్నట్టు తింటుంది కోతి. మళ్ళీ లటకని తినేసి ఈ పిండి అడుగుతుంది మళ్ళా. అయ్యో కూసోపో కూసోపో. తమ్ము ఉందా? తమ్ము ఉందా? తినద్దు. ఆగు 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 ఆగు. ఏ కొద్ది అంత నేనే. ఈ ఏం పాటరా అది? అది పాడు మళ్ళా వాడు.
శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
వత్త వత్తల గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, అయ్యో గోవింద హరి గోవింద. పాడు చిన్ను, వాడు వాడు గోవింద.
గోవింద గోవింద.
మా వాళ్ళు ఎప్పుడు కూర అన్నా కానీ కారం వేసేటప్పుడు నన్ను వెళ్తారు అన్నట్టు. ఎందుకంటే మన కారం ఎక్కువ అయితే అస్సలు నచ్చది, కోపం ఎక్కువ వస్తుంది అన్నట్టు. మన కారం మసాలాలు తక్కువ తింటే ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. ఎక్కువ మనం మాల్ మసాలాలు ముట్టుకోవద్దు, ఆరోగ్యాన్ని దెబ్బతీసుకోవద్దు మనిషి మనం. కాబట్టి కారం మసాలాలు తక్కువ వేసుకొని తినాలి. ఇక ఒక దిక్కు మటన్ ఉడుకుతూనే ఉంది. ఇక మేమైతే చికెన్ పకోడీ చేద్దామని చెప్పేసి మొత్తం ఇక చికెన్లా అందులో కారపొడి, ఉప్పు, పసుపు, కావాల్సిన ఐటమ్స్ అన్ని వేసుకొని మంచిగా కలిపి ఫ్రిడ్జ్లో అయితే పెడదామని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినాం. ఏం సంగతి దివ్య, హ్యాపీ దసరా. ఏంది ఇవాళ స్పెషల్?
మటన్,
ఇంకా
పకోడీ, రొట్టెలు,
రోటీస్. ఇక చికెన్ పకోడీకి ఆ మాల్ మసాలాన్ని కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినాం. ఒక గంట సేపు తర్వాత వేసుకుంటే మంచిగా ఉంటుంది పకోడీ, చికెన్ పకోడీ. అలాగే మటన్ కూడా రెడీ అవుతుంది. ఇక మరి వచ్చినాక గుడికి పోయి తీర్థం తీసుకొస్తే తెలుసా దివ్య, గుడికి పోయి తీర్థం అంటే ఏంటిది?
కళ్ళు,
ఏం కాళ్ళు?
బీర్లు.
నీకేంది, పల్ఫీ ఆరెంజా కుల్ఫీ ఆరెంజా?
నాకు పల్పి ఆరెంజ్.
పల్పి అమ్మాజానా?
పల్పి.
పల్పా. ఎటు పోదాం ఇవాళ మరి?
మూవీకి వెళ్దామా? మూవీకి.
మూవీకా? ఏ మూవీ?
వెంకటేష్ హీరో.
వెంకటేష్ విక్టరీ విక్టరీ వెంకటేష్ గణేష్ అంటాడు. ఏం సినిమా వెంకటేష్ ఇది?
sankranti కి వస్తున్నాం.
sankranti ఆల్రెడీ వచ్చినాం, మళ్ళీ ఏం పోతాం?
సంక్రాంతికి వాస్తవానికి సినిమా మస్తు ఉంటుంది చూడు, పక్కా మస్తు ఉంటుంది. మా ఎటు పోతున్నావు? కూర అయింది బీర్లా గుడికి పోతున్నావులే తీర్థం పట్టుకొచ్చడానికి. ఫోన్పే కొట్టన్నా? ఆడికి పోయినాక ఫోన్పే కొడతా, స్కానర్ పంపా. ఒక అర్ధ గంట ఉండని ఫ్రిడ్జ్లో అంటే ఏ అర్ధ గంట అద్దు నీకు తెలియదు, తోటి పిత్రే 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 జల్దీ కానీ జల్దీ వేయాలి అని చెప్పాను. వాటిని చూసి రైలు దొరికిట్టుంటుంది.
ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుంది కా? వేసి ఇంకేంది పకోడీ, చికెన్ పకోడీ.
నీకు బందే.
అయ్యో గట్లా పొద్దుగాల లేచింది నేను, స్నానం చేసింది నేను, దుకాణంలోకి పోయింది నేను, చికెన్ కొట్టించుకొచ్చింది నేను, పెరుగు ప్యాకెట్లు మసాలా మాల మసాలా తెచ్చి చేయమన్నది నేను.
అన్ని తెచ్చింది నువ్వే కానీ నీకు బందే.
అయ్యో ఓ నేను ఏడుతీయా, ఏడ్చుకుంటూ చెరువు దాటిపోతా, గంగ దాటిపోతీయా, నీ పండుగలో నాకు పకోడీ అని నవ్వుతారు రావుగాలు. చిన్ను పండుగలో నాకు పకోడీ ఇయ్యలే, చికెన్ పకోడీ. అయిందా దివ్య? ఫస్ట్ పకోడీ. అంటే సేమ్ పకోడీ లెక్కనే ఉంది, అంటే పకోడీనే పకోడీ లెక్క ఉండదు అంట, మంచిగానే ఉంది.
మీద పడుతుంది అట్లా చూడు.
అంటే కలరు మనం కలరు వేసుకోలే కాబట్టి కలర్ రాలే, కానీ మస్తు వచ్చింది. ఉప్పేసి రా,
అవి ఇవి ఈ కలర్ ఆ కలర్ వేసుకోవద్దు, న్యాచురల్గా ఉండాలి.
అది న్యాచురల్గా ఉండాలా పద్ధతి అంటే. ఇక పకోడీ చేసుడు అయిపోయిందని చెప్పి మా వాళ్ళు ఆట ఆడతారు. మా వాళ్ళ సంతోషం చూడురి. ఏయ్
అక్కడనేమో ఫోన్ ఆగు.
ఏయ్ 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 అరే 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 అరే. ఇక అన్ని రెడీ అయ్యేలోపు మా మామ అయితే కరెక్ట్ టైంకి వచ్చిండు. అదే మన జడ్చర్ల పోయి సరుకు అయితే తీసుకొచ్చిండు. సరుకు అంటే ఏంటిదో కాదు, బీర్లు. ఇక మా మామ నేను ఫిక్స్ అయినాం అన్నట్టు, ఇవాళ sankranti పండుగ హ్యాపీగా తిందాం హ్యాపీగా తాగుదాం అని ఫిక్స్ అయినాం. ఇక మా మామ అయితే ఇక్కడనే తీసుకో అంటే ఇక్కడ ఎందుకు అని చెప్పి వైన్స్ పోయి అయితే తీసుకొచ్చిండు. ఇక మా వాళ్ళు అయితే ప్లేట్లో చికెన్ పకోడీ, ఇక మా దివ్య వాళ్ళకైతే పల్పి ఆరెంజ్ తీసుకొచ్చిన. దివ్య ఫ్రై తినుడు అయిపోయానా?
అయిపోయింది. మటన్ వేసుకొని రొట్టెలు కూడా తింటాను.
అంతేనా?
ఇంకా పిల్లలు
లే అటు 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 అన్నాడు.
ఇప్పుడు వర్షాలు మంచిగా అయితే అప్పుడు తెగ పడతాయి మంచిగా.
సైలెంట్గా పూలే మొక్క ఎత్తానుగా. ఎట్లుంది టేస్ట్? మటన్ సూపర్ ఉందా? మొత్తం పూలే మొక్క.
ఇప్పుడే స్టార్ట్ అయింది,
గుంజు గుంజు
ఇప్పుడే స్టార్ట్ అయింది.
అయిపోయింది తీసిన.
అమ్మా లటుకుని గుంజేసిన నేను చూస్తే అడుగుతున్నాను అంతేగా.
రొట్టె తిన్నావా?
తిన్నా, ఇగో అన్నం కూడా వేసుకున్నా, అయిపోయింది.
అంతేనా? నేను తింటాను ఇక రోటీస్, మనది కొంచెం స్లో ఉంటుంది. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము చికెను మటను కర్రీ అన్నట్టు చికెను పకోడీ చేసుకున్నాం మేము. ఇక మా అయితే పోయి గుడికి తీర్థం పట్టుకొచ్చిండు. తీర్థం తాగుకుంటా ముక్క ఇటు చుక్క ఇటు ముక్క మంచిగా తిన్నాం ఫ్యామిలీతోని. పండుగ పూట ఫ్యామిలీతో తింటే ఆ కిక్కే వేరు. సంక్రాంతికి వస్తున్నాం, ఆ వెంకటేశ్వర సినిమాల ఎట్లుందో అలా హ్యాపీనెస్, మా హ్యాపీనెస్ ఇక్కడ ఎట్లుందో అన్నమాట. వాస్తవానికి మా వాళ్ళు కూడా మా సినిమాకు కొద్దిగా అయినాక మేము సినిమాకి పోతాం అన్నట్టు. అంటే ఈ ఫ్యామిలీతో ఇక్కడ కడుపు నిండా తిని ఇంత మంచి మన సంక్రాంతిని హ్యాపీగా ఎంజాయ్ చేసి విక్టరీ వెంకటేష్ సంక్రాంతి కోసం టాక్ కూడా వచ్చింది ఇంతకుముందు, మస్తుందట. ఆ సినిమాకి పోదామని అనుకుంటున్నాం. ఇక ఇదైతే తిని మేము మంచిగా గట్టిగా ప్లాన్ వేసినాం. తింటాం, హ్యాపీగా తిని హ్యాపీగా తాగి మంచిగా సినిమాకి పోయి మంచిగా చూసి ఇంటికి వస్తాం ఇక. సో ఇది ఇవాళ మన వీడియో. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you, thank you so much. అలాగే అందరికీ happy Sankranti, Happy Sankranti,
Happy happy Sankranti.
Sankranti,
happy Sankranti. చెప్పు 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 రచన,
happy Sankranti,
గాడి చెప్పు, నా ఫ్రెండ్స్ ఆడియన్స్కి చెప్పు.
ఇక
హ్యాపీ sankranti.
అది
వీడియో అందరూ చూడండి.
వీడియో అందరు చూడండి.
Thank you Anu.
Thank you.